Hi friends, welcome to voice of Sandhya YouTube channel. Voice of Sandhya వెబ్సైట్లో టెస్ట్ సిరీస్ పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ టెస్ట్ సిరీస్ తీసుకొని ఎగ్జామ్స్ రాయండి. రీసెంట్గా వచ్చినటువంటి గురుకుల, జేఎల్, డిఎల్ అలాగే స్కూల్ పీడీలో జాబ్ వచ్చిన వాళ్ళు చాలా వరకు మన ఎగ్జామ్స్ రాశారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసినందుకు thanks అని పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. గురుకులాలో జేఎల్, డిఎల్ అలాగే స్కూల్ పీడీ జాబ్ కొట్టిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. అసెంబ్లీ మరియు ఫండమెంటల్ స్కిల్ బోధించడానికి ఉపయోగించే ఫార్మేషన్: మూడు వైపుల నిర్మాణం, ఫైల్ నిర్మాణం, వదులుగా ఏర్పడటం, దీర్ఘచతురస్రాకార నిర్మాణం. ఆన్సర్ వచ్చేసి దీర్ఘచతురస్రాకార నిర్మాణం. రక్తం యొక్క పిహెచ్ విలువ ఎంత? Seven point three five to seven point four five, six to eight, ten to twelve, eight to ten. Answer వచ్చేసి option A seven point three five to seven point four five. కండరాలలో ఏ ప్రోటీన్లు కనిపిస్తాయి? Option A albumin, option B globulin, option C actin మరియు మైసిన్, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి option C. Y M C A college of physical education మొదటి ప్రిన్సిపల్ ఎవరు? Option A G D Sodhi, option B J B Thomas, option C H C Buck, option D M Robson. Answer వచ్చేసి ఆప్షన్ సి హెచ్సి బక్. భుజంగాసనం ఏ వ్యాధికి మేలు చేస్తుంది? Option A haemorrhoid, option B asthma, option C hernia, option D మధుమేహం. ఆన్సర్ వచ్చేసి option B asthma. Vitamin C యొక్క ఇతర పేరు? Option A thiamine, option B niacin, option C రక్తహీనత, ఆప్షన్ డి ఆస్కార్బిక్ ఆమ్లం. ఆప్షన్ డి ఆస్కార్బిక్ ఆమ్లం ఆన్సర్. వస్తువులను ఏర్పాటు చేయడాన్ని అంటారు. ఆప్షన్ ఏ పరిపాలన, ఆప్షన్ బి సంస్థ, option C association, option D bureau. Answer option B సంస్థ. మనస్తత్వ శాస్త్రం దీని గురించి అధ్యయనం చేస్తుంది. ఆప్షన్ ఏ మనస్సు, ఆప్షన్ బి ప్రవర్తన, ఆప్షన్ సి శరీర వ్యవస్థలు, ఆప్షన్ డి మెదడు. ఆన్సర్ ఆప్షన్ బి ప్రవర్తన. School games federation of India స్థాపించబడింది ఎప్పుడు? Option A nineteen eighty eight, option B nineteen eighty seven, option C nineteen fifty four, option D nineteen sixty seven. Answer option C.
Arjuna అవార్డును ఏ సంవత్సరంలో స్థాపించారు? Option A nineteen sixty seven, option B nineteen sixty nine, option C nineteen sixty one, option D nineteen sixty eight. Answer option C.